ఉల్లికారం తాకిన దొండకాయ రుచిని ఒక్కసారి ఆస్వాదిస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి.
స్పైసీగా చాలా టేస్టీగా భలే ఉందండి ఈ దొండకాయ ఉల్లికారం.
ముందుగా దొండకాయలను ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసి ఉల్లికారం కోసం మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు వేసి కొంచెం బాగా వేగాక మిక్సీ గిన్నెలోకి తీసుకుని అదే కడాయిలో మరికొంచెం నూనె వేసుకుని తరిగిన ఉల్లిపాయలు, చిన్న చింతపండు వేసి ఇవి కూడా బాగా వేగాక వీటిని కూడా మిక్సీ గిన్నెలో వేసుకుని అవి చల్లారేక ఉప్పు, వెల్లుల్లి, కొంచెం నీళ్లు వేసి మరీ మెత్తని పేస్టులా కాకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, దొండకాయ ముక్కలు, ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్కలు బాగా మగ్గనివ్వాలి. ఇలా ముక్కలు బాగా మగ్గాక తయారు చేసుకున్న ఉల్లికారాన్ని, కొత్తిమీరని వేసి దొండకాయ ముక్కలకి బాగా పట్టేలా కలిపి రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీరు వంట చేసి రుచి చూసిన తర్వాత ఇది మీ ఫేవరెట్ వంటకం ఖచ్చితంగా అవుతుందండి.